ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. బెండకాయ టమాటా ఎలా వండానో ఈ వీడియోలో చూపెడతా. బెండకాయ కావాల్సినవి బెండకాయలు తెచ్చుకున్నాం, టమాటాలు, పచ్చిమిర్చి, కళ్యామాకు, కొత్తిమీర, ఉల్లిగడ్డలు. వీటిని శుభ్రంగా కడిగి కోసుకుందాం. టమాటా కూర స్టవ్ అంటూ పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచులు పెట్టినాం. అందులో రెండు చెంచాలు నూనె పోసుకున్నాం. ఒక చెంచాడు పోపిత్తులు, ఉల్లిగడ్డలు, కళ్యామాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి దూరగా గోలివాలి. కళ్యామాకు, పుదీనా, కొత్తిమీర, పుదీనా, ఒక చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు, పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. బెండకాయ, టమాటా, అల్లం, వెల్లిపాయ, ఒక చెంచాడు కారపొడి, తగినంత ఉప్పు ఇలా కలుపుకొని చిన్న మంట మీద పదిహేను నిమిషాలు ఉడికించ ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. కూర అయింది. టమాటా బెండకాయ కూర ఇలా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. బెండకాయ టమాటా కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా మళ్ళీ కావాలనిపిస్తుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.